Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీలో ఒక మంచి కమర్షియల్ కాంప్లెక్స్ లాగా ఒక ప్రాపర్టీ కావాలి, మెయిన్ సెంటర్లో అయి ఉండాలి, వన్ టౌన్ మార్కెట్లో అయి ఉండాలనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. మన విజయవాడ వన్ టౌన్ బ్రాహ్మణి స్ట్రీట్లో సేల్కి వచ్చిన ఒక మంచి ప్రాపర్టీ అనమాట. ఇక్కడ గజం స్థలం 2 లక్షల రూపాయలు నడుస్తుందండి. మీరు ఎంక్వైరీ చేయవచ్చు. మనకి 272 గజాల్లో G+1 building తోటి మార్కెట్ వాల్యూ కంటే కూడా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. సో పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ బిల్డింగ్ అనమాట. మొత్తం 272 గజాలు వస్తుందండి. సో ఇది బ్రాహ్మణ్ స్ట్రీట్ అండి, 40 ఫీట్ రోడ్ అనమాట. ఈ రోడ్డు ఫేసింగ్లోనే మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అండి ఇది. సో పడమర ఫేసింగ్లో వస్తుంది. మెజర్మెంట్స్ పరంగా కూడా స్క్వేర్ బిట్ అనమాట. చాలా చాలా బాగుందండి. సో బిల్డింగ్ అనేది యాజ్ టీజ్గా మనం వాడుకోవచ్చండి. చాలా బాగుందండి స్ట్రక్చర్ అంతా కూడా, ఓల్డ్ బిల్డింగ్ అయినా కూడా చూస్తున్నారు కదా. సో మొత్తం మనకి 272 గజాలు అంటే ఆల్మోస్ట్ మనకి 5 కోట్ల రూపాయల పైనే ల్యాండ్ వాల్యుయేషన్ ఉందండి. సో దీంట్లో G+1 building తోటి ఎంత తక్కువ చూసుకున్నా కూడా 5,50,00,000 వరకు వాల్యూ చేస్తుంది అనమాట. అలాంటిది ఇప్పుడు మనకి కేవలం 4,46,30,400 రూపాయలకి సేల్కి వచ్చింది. అంటే సుమారుగా 4,47,00,000 రూపాయలకి అనమాట. సో ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుందండి. అక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అయితే అది 4,48,000 కావచ్చు, లేదా 4,50,000 కావచ్చు. ఏంటి మనం చూసుకుంటే కనుక వాల్యూ బాగుంది కాబట్టి 5 కోట్లైనా కావచ్చు అండి. సో దానికి మేము రెడీగా ఉన్నాం. ఇక్కడ మార్కెట్ వాల్యూ అనేది బాగుంది, మేము ఖచ్చితంగా తీసుకుంటాం అనుకుంటే కనుక ప్రాపర్టీని అసలు మిస్ చేసుకోవద్దు, చూసి తీసుకోండి. సో ఎగ్జాక్ట్గా 5 కోట్లకి వెళ్ళొద్దని కాదు, 4,50,00,000 రావచ్చు, 4,60,000 కూడా రావచ్చు అండి. లక్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద మీరు ఒకసారి అవగాహన ఉంటే కనుక చూసుకొని దాన్ని బట్టి ప్రిపేర్ అయ్యి ఆక్షన్కి రండి. అయితే దీనికి ఏంటంటే బ్యాంక్ పొజిషన్లో ఉంది కానీ ప్రస్తుతానికి మీరు బ్యాంక్ లోన్ రావాలంటే తీసుకోవాలంటే తీసుకోవడానికి అవకాశం ఉండదండి. ఎందుకంటే మనకి బ్యాంక్ ఆక్షన్లో పర్చేజ్ చేసిన తర్వాత, అంటే ఆక్షన్లో పార్టిసిపేట్ చేసి తీసుకున్న తర్వాత మనకి టైం అనేది 15 డేస్ ఇస్తారు. సో ఈలోగా మిగతా పేమెంట్ అనేది ఖచ్చితంగా కట్టుకొని రిజిస్ట్రేషన్ చేసుకునేలాగా ఉండాలి. సో మనం ఏంటంటే 10% అమౌంట్ కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాలి. అంటే సుమారుగా మనము 44,60,000 రూపాయల అమౌంట్ అనేది మనం ముందుగా కట్టాల్సి ఉంటుంది సుమారుగా. సో మిగతా అమౌంట్ అనేది ఆక్షన్ అయిన నెక్స్ట్ డేనే, అంటే ఆక్షన్ అనేది ఏ వాల్యూ అయితే క్లోజ్ అవుతుందో ఆ వాల్యూకి 25% అమౌంట్ అనేది ఖచ్చితంగా కట్టాలి. మనకి 1 డే టైం ఉంటుంది. మిగతా అమౌంట్ కట్టడానికి 75% అమౌంట్ కట్టడానికి 15 రోజులు మాత్రమే ఉంటుందండి. సో అది మీరు దృష్టిలో పెట్టుకొని మాకు లోన్ రాకపోయినా పర్లేదు, పూర్తిగా అమౌంట్ మా దగ్గర రెడీగా ఉందనుకుంటే కనుక ఈ ప్రాపర్టీని ఖచ్చితంగా చూసి తీసుకొని అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మేము ఓన్లీ విజయవాడకు సంబంధించిన ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, విజయవాడ, గుంటూరు, గుడివాడ, ఏలూరు, భీమవరం, సో మన అమరావతి రాజధాని ఈ సరౌండింగ్స్లో అన్ని ఏరియాలో కూడా బ్యాంక్ ఆప్షన్ ప్రాపర్టీస్ చేస్తున్నాం. ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా కూడా తప్పకుండా మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఓకే అండి, thank you.